హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇవాళ మా పరిస్థితి ఎలా ఉండదంటే, అందరం వచ్చి ఆకుకూరలు, అరటికాయ బజ్జీలు అవి తెచ్చుకున్నారండి. ఒక్కరికి కాడ అన్నం సగిలే చూసారా ఎంత అన్నం కాడ కూర. ఇది వచ్చి లావణ్యది గుడ్డు గుడ్డు కాడ తగిలేదండి మాకు. మనెక్కది వచ్చి వంకాయ బజ్జీ, ఇంకో ఇది ఇంకొక అక్కది వచ్చి బీరకాయ బజ్జీ అనమాట. నా కూర వచ్చి ఈ పొద్దు ఏం వండలేదండి, నిన్న దబరడు చేపల కూర ఉండింది. ఇంకా ఎందుకు వేస్ట్, రాత్రి ఏదో ఎంతంత మాటలు మాట్లాడినా పప్పు ఏం చిరుతేస్తానని లేదండి. ఆ దబర కాడికి పోయి చూసే లోపలికి చేపల కూర ఎంత ఉందండి. తిని వరకు తిని మిగిలింది పారబోసేసి దబర కడిగేసినాను అనమాట. ఇప్పుడు చేసుకోవచ్చులని. కానీ నేనైతే ఇంకా ఇట్ట కాదని చెప్పి మధ్యాహ్నం అట్ట అట్ట తినేసి ఇప్పుడు అనేది బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నానండి. చూసారా, మన అక్కకి, నాకు, ఇంకొక అక్కకి, వాళ్ళకనమాట. ముక్క లేనిదేనండి అస్సలకి. చూసారా, ముక్క లేనిదే ముద్ద దిగదండి మాకు. ఇదండి మా పరిస్థితి. చూసారా, మజ్జిగండి. ఇది వచ్చి ఎర్రగడ్డ అనమాట. నంచుకొని తింటే అండి బిర్యానీలోకి సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే. ఓకేనా పర్లేదు. నా కళ్ళు చూసారా, నా కళ్ళు చూసారా, ఈ పొద్దు బిర్యానీ లేక కళ్ళు చూసారా ఎంత లోతులోకి లోడకపోయినాయో. అంతేనండి, అలవాటు పడిన ప్రాణం కదా, ఇంకింతే మా పరిస్థితి. లావణ్య చూడండి లావెక్కిపోతుందని ఎంత గుద్దు పెట్టుకున్నదో. మనకలైతే పని పోయినారు, నేను ఇప్పుడే వచ్చానండి, అందుకని తింటున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా కావాలంటే రండి రండి రండి. మీకు చికెన్ బిర్యానీ కావాలంటే మా సెలూన్కి రండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.